చెప్పండి మేడం.
సార్, ఈసారి మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలనే వస్తున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రజెంట్ ఉన్న పరిస్థితులను బట్టి వైసీపీ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకని సార్?
అంటే అంతకుముందు జరిగిన పరిణామాలకి ఇప్పుడున్న పరిణామాలకి మెయిన్గా స్కూల్ అయితే డెవలప్ అయినాయి.
సార్, ఇప్పుడు చూసుకున్నట్లయితే జగన్ గారు సంక్షేమ పథకాలు పెట్టడం కన్నా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి అంటున్నారు. సంక్షేమాల వల్ల ఎలాంటి ఉపయోగాలు లేవు కదా అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు సార్?
సంక్షేమ అభివృద్ధికి వేరియేషన్ చెప్పండి మేడం. సంక్షేమం అంటే ఏంటి? ప్రజలు బాగుంటాం సంక్షేమం. అభివృద్ధి అంటే ఏంటి? మనం తిరిగే అన్ని వస్తువులు బాగుంటాం. ఇప్పుడు విద్య మీద పెట్టాడు ఫస్ట్ ఫోకస్, బాగుంది. దాంతోపాటుగా ప్రజల స్కీమ్స్ మీద పెట్టాడు, బాగానే ఉంది. రోడ్స్ అనేవి ఎంతసేపు మేడం? అది 4 రోజులు వేస్తే అయిపోద్ది కదా రోడ్డు అనేది. ఇప్పుడు ప్రజల నాడీ వ్యవస్థ బాగుంటే మాత్రమే కదా సమాజం బాగుండేది. వాటి మీద ఫోకస్ పెట్టాడు ఫస్ట్. నెక్స్ట్ గెలిస్తే ఖచ్చితంగా రోడ్స్ మీద పెడతాడు, డెవలప్మెంట్ మీద పెడతాడు, ఇంకా నథింగ్ కదా.
ఓకే, ఈసారి ఫైనల్గా 175 సీట్స్ ఎవరు భారీగా ఎవరు ఎక్కువ సీట్లు పొందుకుంటారు సార్?
భారీగా 175 రాకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి అయితే ఖచ్చితంగా సీఎం అవుతాడని అనుకుంటున్నారు.
ఓకే, మరి పొత్తులతో ఉన్న tdp కి janasena కి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు మీరు?
అంటే పొత్తుకు భాగంగా లేకపోతే విడిగానా మేడం?
అదే భాగంగా.
ప్రజెంట్ ఉన్న పరిస్థితులను బట్టి అయితే గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ నుంచి ఉన్నప్పటికీ అతనికి 20-30 సీట్లు ఈజీగా 20 సీట్లు గెలుచుకోవచ్చు. అదేదో పొత్తు పెట్టుకొని నుంచొని ఉండి ఉన్న సీట్లని మళ్ళీ అనవసరంగా 20 సీట్లు అడ్డుపోయినాయి అని అనుకుంటాం. దానివల్ల కాపు ఓట్లు చీలే అవకాశం ఉన్నప్పటికీ అయినా పవన్ కళ్యాణ్ మళ్ళీ అలాగే ఉన్నాడు. అదేదో సొంతగా నుంచున్నా కానీ 20 సీట్లు వస్తాయి కదా. అప్పుడు నెక్స్ట్ ప్రధాన ప్రతిపక్షం పవన్ కళ్యాణ్ ఉంటాడని నా ఒపీనియన్.
జగన్ ఒక సైకో ప్రభుత్వంలో మనం బతుకుతున్నాము. మనకి 10,000 ఇస్తూ ఆయన 25,000 తీసుకుంటున్నారు మన దగ్గర నుంచి చెప్పి అని అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
ఇందిరాగాంధీ టైంలో రూపాయి పైన రిలీజ్ చేస్తే కిందకు వచ్చేసరికి పావలా వచ్చేది, మరి ముప్పావలు ఎక్కడ పోతుంది మేడం? అలాంటి టైంలో ఇప్పుడు చిన్నపిల్లలకి ట్యాబులు ఇచ్చారు, అమ్మఒళ్ళు పథకాలు ఇప్పటికప్పుడు స్కీమ్స్ వస్తున్నాయి. అంటే పల్లెటూర్లకు వెళ్తే తెలిసిద్ది, సిటీలో ఉండి 100 మాట్లాడుకోవచ్చు. వాస్తవం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా సంక్షేమాలు చేశాడు అనుకున్నారు.
అంటే కుల భేదాలు చూపిస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అంటున్నారు.
కులభేదాలు ఎక్కడున్నాయి మేడం? ఎక్కడుంది? కాపు సమాజ వర్గం నుంచి కులభేదాలు వచ్చినాయి. chandrababu నాయుడు దగ్గర నుంచి చౌదరీస్ అనే సపరేట్ భేదాలు వచ్చినాయి. అంతకుముందు లేదు కదా, ఎవరికి వాళ్ళు ఉన్నారు కదా.
ఓకే సార్, ఈసారి ఫైనల్గా
ఇప్పుడు పొత్తులో భాగంగా మాత్రం కులభేదాలు మొదలైనవి, అంతకుముందు లేదు కులభేదాలు.
ఓకే, అయితే ఈసారి ఫామ్ అయ్యేది వైసీపీ అంటారు మరలా.
చెప్పండి మేడం. ప్రజెంట్ అయితే నేనైతే వైసీపీ వచ్చింది అనుకుంటున్నాను.
ఓకే సార్, thank you అండి.